హాయ్ అండి, very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈరోజు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే నేను ఇలా షఫల్ చేశానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తాను. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్తానండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. షో ఆఫ్ అండి. First card, second one joker, third one ఏమో పబ్లిక్ ఇమేజ్, ఆల్ టాక్ అండి ఫోర్త్, ఫిఫ్త్ ఏమో టాక్సిక్, సెవెంత్ ఏమో cuts both of ways, seventh one ఏమో టీజింగ్, బీన్ బర్న్డ్ అండి ఎయిత్, నైన్త్ ఏమో కంట్రోలింగ్, 10th ఏమో నెగిటివిటీ. మీ యొక్క పర్సన్ లైఫ్లో అయితే అంత నెగిటివిటీ ఉందండి, అంత పాజిటివ్గా అయితే ఏం లేదు. తన లైఫ్ కూడా ఎలా ఉందంటే పైనికి చూడ్డానికి చాలా ఎలాగంటే ఇలా ఒక గంభీరమైన మనిషి ఎలాగైతే ఉంటుందో అలాగైతే ఉంది. తను ఒక ఎగ్జిబిషన్లో ఒక పర్సన్కి అన్ని అలంకారం చేసేసి కూర్చోబెడితే ఎలాగ మనకు చాలా పొగరు, గర్వము, ప్రౌడ్గా ఎలాగైతే కనబడతారో మీ యొక్క పర్సన్ యొక్క వ్యక్తిత్వం కూడా అలాగే ఉండడం అయితే జరిగింది. లోపల మొత్తం డొల్లా అండి, బయటికి మాత్రం చాలా ఈగోయిస్ట్గా కనబడుతూ ఉన్నారు. తను కవరింగ్ అలా చేస్తూ ఉన్నాడు. తన చుట్టూతో ఉన్న పరిసరాలకు కూడా, అంటే వాళ్ళ చుట్టూ ఉన్న పర్సన్స్కి సమాధానం చెప్పుకోలేక, ఇది నా పరిస్థితి అని చెప్పుకోలేక కూడా లోపల బాధ అనేది ఉంది. కానీ అది ఎక్స్ప్రెస్ అనేది చేయడం లేదు. ఎలాగంటే ఇబ్బంది బర్డెన్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. అది ఏది కూడా ఎక్స్ప్రెస్ చేయకుండా నాకేంటి, నాకేం తక్కువ ఉంది, నాకు డబ్బుకు లోటు ఉందా, నేను ఒక మహారాజును, నేను ఒక కింగును అని మీ యొక్క పర్సన్ అయితే షో అప్ అయితే చేస్తూ ఉన్నారండి. బట్ వారి లైఫ్ అయితే అలా లేదు. ఎలా ఉందంటే తన చుట్టూ టోటల్ కూడా మొత్తం నెగిటివ్గానే ఉంది. తను ఎవరిని కూడా కంట్రోల్ అనేది చేయలేకపోతూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీనైనా, తన చుట్టూ ఉన్న తన యొక్క పేరెంట్స్నే కానీ ఎవరిని కూడా మీ యొక్క పర్సన్ అయితే కంట్రోలింగ్ అనేది చేయలేకపోతూ ఉన్నారు. చాలా ఇబ్బందులకైతే గురవుతూ ఉన్నారు. అక్కడ ఎలా ఉంది అని అంటే ఆ థర్డ్ పార్టీ ఎప్పుడు కూడా తను ఎలా ఉంటుందనంటే డబ్బు పైన యావగా ఉంటుంది, ఇంకా లేవా అని క్వశ్చన్, అవి ఇస్తే ఒకలాగా, ఇవ్వకుంటే ఒకలాగా. ఎప్పుడు మీ యొక్క పర్సన్ తన కంట్రోల్లోనే ఉండాలి, తన అవసరాలు అన్నీ కూడా తీర్చిపెట్టాలి. అది ఫిజికల్గానైనా మెంటల్గానైనా ఏ విధంగానైనా కూడా మీ యొక్క పర్సన్ థర్డ్ పార్టీ అవసరాలు అన్నీ ఒక సమకూర్చి పెట్టే ఒక వస్తువు అన్నమాట. మీరు మీ యొక్క పర్సన్ లైఫ్లో ఉన్నప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని ఎలాగో ఒక వస్తువులాగా ట్రీట్ చేసి మిమ్మల్ని ఒక ఆప్షన్ లాగా పెట్టుకొని ఉన్నారో సేమ్ వేలో థర్డ్ పార్టీ కూడా అలాగే పెట్టుకొని ఉంటుంది అన్నమాట. ఒక ఆప్షన్ లాగా తనకి అన్నీ కూడా మీ యొక్క పర్సన్ అయితే ప్రొవైడ్ అనేది చేయాలన్నమాట. చేస్తేనే మీ యొక్క పర్సన్ని తను యాక్సెప్ట్ చేయడం అనేది జరుగుతుంది, లేదంటే రిజెక్ట్ చేస్తుందండి. ఆ ఊరికే తన విసుగంతా కూడా చూపిస్తూ ఉంటుంది. చాలా జెలస్ అనేది ఉంటుందండి తనకి. మీ యొక్క పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీకి చాలా జెలసీ తోటి ఉంటుంది. ఎప్పుడు కూడా తనకి సాటిస్ఫైడ్ అనేది ఉండదు. తనకి చాలా అవసరాలు ఉంటాయి. అంటే ఒక రిచ్ లైఫ్ అనేది మెయింటైన్ చేయాలి, తన ఒక కింగ్ ఆర్ క్వీన్ లాగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఎప్పుడు కూడా జెల్సీ తోటి ఉంటుంది తను.
ఇతరుల పైన కూడా చాలా అంటే ఏదో కావాలి అని, అంటే తన దగ్గర లేనిది ఇతరుల దగ్గర ఉన్నట్లయినంటే ఆ థర్డ్ పార్టీ చాలా పొజెసివ్గా ఉండడం అనేది జరుగుతుందండి. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను వారి చేతిలో మీ యొక్క పర్సను ఉండడం అనేది అయితే జరిగిందండి. ఇప్పుడు మీ యొక్క పర్సన్ లైఫ్లో కూడా తన చుట్టూ తల టోటల్ కూడా నెగిటివిటీ అనేది ఉంది. ఎవరిని తను ఏ దారిలో వెళ్తూ ఉన్నాడో తనకి కూడా అర్థం కావడం అనేది లేదండి. తన చుట్టూతల ఎలా ఉంది అంటే తనకి అది ఒక సాయంత్ర వేళల్లో అది వర్షం అనేది కురుస్తూ ఉంటే, ఆ మెరుపులు మెరుస్తూ అంటే తను ఒక్కడే ఒంటరిగా ప్రయాణం చేసుకుంటూ ఆ వర్షపు నీటిలో నడుచుకుంటూ ప్రయాణం చేసుకుంటూ వెళితే తనకు ఆ దారి గమ్యం అనేది కనబడకుండా మసక మసకగా కనబడుతూ ఉంటే, చుట్టూతల వింత వింత శబ్దాలతోటి భయానకంగా అనిపిస్తూ ఉంటే ఎలా అతను ఒక్కడే ట్రావెల్ చేసుకుంటూ వెళ్తా అంటే, నడుచుకుంటూ వెళ్తా అంటే ఎలా ఉంటుందో మీ యొక్క పర్సన్ యొక్క లైఫ్ అయితే అలా ఉంది. నా చుట్టూ టోటల్ కూడా క్లౌడ్ మొత్తం వాతావరణం అనేది చాలా డార్క్నెస్ తోటి నింపబడి ఉంది. నాకు ఏం కూడా అర్థం కావడం లేదు. ఈ లైఫ్ ఇది అనేది చేంజ్ అవుతుందా, లేకపోతే ఇలానే కంటిన్యూస్ అనేది జరుగుకుంటూ ముందుకు ట్రావెల్ అవ్వుకుంటూ వెళ్తుందా నా లైఫ్ అని కూడా అంటూ ఉన్నారండి. తన చుట్టూతల ఉన్న పరిస్థితులతోటి మీ యొక్క పర్సన్ అయితే తన గురించి తన చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా చాలా టీజింగ్ అనేది చేస్తూ ఉన్నారు. తన లైఫ్లో తన పరిస్థితి ఇలా ఉందంట, తను చెప్పడం ఒకటి చెప్పారు, ఒకటి జరుగుతూ ఉంది, అంత బయటికి ఒకటి షో ఆఫ్ చేస్తూ ఉన్నారు, కానీ లోపల ఒకటి ఉంది అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. చాలా బర్డెన్గా కూడా మీ యొక్క పర్సన్కి అయితే ఉండడం అయితే జరిగింది. తనకైతే ఎలాగంటే ఒక నిషిదిలో జర్నీ చేసినట్టయితే ఉందండి. ఎప్పుడు కూడా బాధ అనేది ఉంది. నేను తనైతే పబ్లిక్లో కూడా వర్క్ చేసుకుంటూ ఒక మ్యాన్లీ అంటే డీసెంట్ ఉన్న పర్సన్ ఎలాగైతే ప్రవర్తిస్తారో అలా మీ యొక్క వ్యక్తి యొక్క ప్రవర్తన అనేది ఉండడం అనేది జరిగింది. కానీ అలాగైతే అలా షోప్ చేశారు, కానీ అలా లేదు. అంత ఎలాగంటే అది ఒక ఎలా వెళ్తూ ఉన్నారంటే పబ్కి దేనికైనా వెళ్ళినా కూడా తన చుట్టూతల అందరూ ఉంటారు, కానీ ఎందరూ ఉన్నా తనతోటి తనకి పార్ట్నర్షిప్ ఇవ్వడానికి ఎవరు లేరు. తను ఒక్కడే అక్కడ స్టే అనేది చేయాలి. ఎంతమంది ఉన్నా తన సెలబ్రేషన్ తనే చేసుకోవాలి, తన వర్క్ తనే చేసుకోవాలి, తన మైండ్ వర్క్ అనేది తనే చేసుకుంటూ ఉండాలి. ఒంటరిగా గడుపుతూ ఉన్నాడు. ఎక్కడ ఏ సెలబ్రేషన్ చేసుకున్నా కూడా తనకి తానే అది పార్ట్నర్గా అంటే అదర్ పర్సన్ తోటి కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకుంటారు కదా మామూలుగా పార్టీస్, కానీ అలా లేదు, తనకి తానే కంపెనీ అనేది ఇచ్చుకుంటూ ఉన్నారనమాట. అలాగైతే మీ యొక్క పర్సన్ లైఫ్ అయితే ఉంది. ఈ ఇప్పుడు ఉన్న ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఎప్పుడు ఎండ్ అవుతాయా అని చూస్తూ ఉన్నారు. తన యొక్క లైఫ్ తనకి ఎలా కనిపిస్తుంది అంటే ఎలాంటి ఎమోషన్స్ అనేటివి లేకుండా చాలా మెకానికల్ లైఫ్గా ఉందని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తనకి చాలా ఇప్పుడు ఏ దారి కూడా కనబడడం లేదు, అన్ని డోర్లు అన్నీ లాకేసినట్టు, తనని ఎవ్వరు కూడా ఇన్వైట్ అనేది చేస్తలేరు, నా లైఫ్ ఇలాగే ఉండిపోతుంది అని మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ కావడం అయితే జరుగుతుంది. తను ఇప్పుడు ఇంకా ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారంటే తనను ఏదో ఒక ఎవరో ఒకరు బంధించారు, ఒక స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టేశారు, బయటికి వెళ్ళనివ్వట్లేదు అని కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. బర్డెన్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. నేను నా యొక్క పర్సన్ని వదిలించుకోవడానికి చాలా ట్రిక్స్ అయితే ప్లే చేశాను. తన నా చుట్టూ ఉన్న సరౌండింగ్స్ పీపుల్ అందరినీ యూజ్ చేసి తను ఎప్పుడు వెళ్ళిపోతుందా అని ఎవ్రీ డే నేను తనని టీచ్ చేయడము, లేదా నా లైఫ్ అనేది నా లైఫ్ గ్రోత్ కోసం చూసుకొని నా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కోసం నేను చాలా తాపత్రయపడ్డాను అని మీ పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారు. అదంతా కూడా తన చుట్టూతల ఉన్న వాళ్ళు ఇప్పుడు టీజింగ్ అనేది చేస్తూ ఉన్నారు. అప్పుడు మిమ్మల్ని మీ పర్సన్ చేశారు, ఇప్పుడు తనని చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తన యొక్క లైఫ్ గురించి ఇతరులు డిస్కషన్ చేస్తే తన లైఫ్ ఎలా ఉందంటే ఒక జోకర్ క్యారెక్టర్ మీ యొక్క పర్సన్ది. అంటే తన దగ్గర దేనికి కూడా సమాధానం లేదు, చెప్పేసుకుంటూ ఏదో నవ్వుకుంటూ సమాధానం చెప్పేలాగు ఇతరులు మాట్లాడుకొని ఎంటర్టైన్మెంట్ చేసేలాగా అయిపోయిందనమాట తన యొక్క లైఫ్ సిచ్యువేషన్ అనేది. నాకు ఎందుకు వచ్చింది ఇలాంటి సిచ్యువేషన్ అని మీ యొక్క పర్సన్ అయితే చాలా ఇబ్బందిగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తన యొక్క చైల్డిష్ మెంటాలిటీ వల్లనే తనకి పరిస్థితి వచ్చిందని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇంకా ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే ఈ సిచ్యువేషన్స్ అనేటివి ఎండ్ అవుతాయా కావా, నాకు ఎలాగ అనిపిస్తుంది అని అంటే నాకు తనకి సూసైడ్ అటెంప్ట్ చేసుకోవాలనిపిస్తుంది అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు ఈ లైఫ్ అనేది నచ్చట్లేదు, నన్ను ఎవ్వరు అర్థం చేసుకోవట్లేదు, లైఫ్ తోటి యుద్ధం చేసినలాగా ఉంది అని కూడా అంటూ ఉన్నారు. అంటే మనం ఒక బాక్సింగ్లో కనుక ఇద్దరు ఆస్పిరెంట్లు అనేది ఆస్పెక్ట్ అది వర్క్ అది అంటే గేమ్లో పాల్గొంటే అటొకరు ఇటొకరు ఉండి దాన్ని బాక్సింగ్ చేసుకుంటూ ఉంటే కొట్టుకుంటే ఎలాగుంటుందో లైఫ్ ఇప్పుడు అలాగ అయిపోయిందనమాట. తనని ఎవ్వరు కూడా అర్థం చేసుకోవట్లేదు అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తన చుట్టూతల అంతా కూడా టాక్సిక్ పీపులే ఉన్నారు, నన్ను ఎవ్వరు కూడా అర్థం చేసుకోవట్లేదు, నాకు చాలా బర్డెన్గా అనిపిస్తుంది, నేను ఎవరి మాయలో ఎవరికో అట్రాక్షన్ అనేది వారు చూపెట్టిన వలలో నేను చిక్కుకుపోయాను. వారైతే అంత మంచివారు కాదు. వారి చూపెట్టిన ఎమోషన్స్ ట్రూ ఎమోషన్స్ అనుకొని నేను వారి వలలో అయితే చిక్కుకుపోయాను. నేను నా యొక్క పార్ట్నర్ లైఫ్తో పాటు నా లైఫ్ కూడా మంటల్లో వేసి కాల్చేశాను అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. చాలా ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉన్నారు. తనకి ఇప్పుడు ఒక అద్దం ముందు నిల్చొని ఉండినట్లయితే మీరు గతంలో ఎలాగైతే ఉండేవారో ఎమోషన్స్ తోటి చాలా ఏడ్చుకుంటూ చాలా బాధపడుకుంటూ ఒంటరి లైఫ్ అనేది మీకు అలవాటు చేసి మీకు మీ యొక్క పర్సన్ ఏ జీవితం అయితే చూపెట్టారో ఇప్పుడు తను ఆ జీవితాన్ని అయితే అనుభవిస్తూ ఉన్నారండి. మీకు చూపెట్టిన కర్మ అనేది అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పుడు నాకు చాలా నా లవ్, నా యొక్క హృదయం అయితే చాలా లవ్ తోటి నిండుకుపోయి ఉంది. నాను చాలా ప్రేమగా నేను మారిపోయాను. Do accept మీ అని మీ యొక్క పర్సన్ అయితే మిమ్మల్ని అంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు నువ్వు నన్ను యాక్సెప్ట్ చేస్తావా? నువ్వు చాలా ప్రాక్టికల్గా మారిపోయావు నేను పెట్టిన టార్చర్కి అని మిమ్మల్ని మీ యొక్క పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుందండి. మీరు తనతోటి గతంలో స్పెండ్ చేసిన పర్సన్ కాదు అని మిమ్మల్ని మీ యొక్క పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుంది. మీరు చాలా ఎలా అంటే చాలా ప్రాక్టికల్గా మారిపోయారు అని కూడా అంటూ ఉన్నారు. నేను నీకు బ్యాడ్ టైం అనేది చూపెట్టాను, ఇప్పుడు నాకు కూడా చాలా బ్యాడ్ టైం అనేది నడుస్తుంది అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు పడుకున్నా కూడా నువ్వైతే నిద్రలో గుర్తుకైతే వస్తూ ఉన్నావు, కానీ నేను ఎలా ఎవరికి చెప్పుకోలేను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు చాలా అయితే ఎలా అనిపిస్తుందంటే జీవితము ఒక ఆట అనేది ఆడుతూ ఉంటే అటొకరు ఇటొకరు ఉండేసి స్టార్ట్ now the game అనగానే పరిగెత్తడం ఎలా ఉంటుందో ఆ సిచ్యువేషన్ నాకైతే లైఫ్ ఇప్పుడు అలా అనిపిస్తుంది అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నీ నుంచి నేను అన్నీ కూడా ఎమోషన్స్, హ్యాపీనెస్ అన్నీ కూడా చోరీ చేసుకొని వెళ్ళిపోయాను. నేను ఏది కూడా నీ లైఫ్లో మిగిల్చలేదు, నా యొక్క సంతోషమే చూసుకున్నానని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నేను ఎప్పుడూ కూడా నీతోటి మనసు విప్పి మాట్లాడలేదు, నా యొక్క సంతోషమే చూసుకున్నాను, ఎప్పుడు నా జాయినెసే చూసుకున్నాను, నా పార్టీస్, నా సెలబ్రేషన్స్, నా లైఫ్ గ్రోత్ అనుకుంటూనే వెళ్ళాను. నువ్వేమైపోతావని అస్సలు కూడా నేను ఆలోచించలేదు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు ఇప్పుడు నువ్వు అందని వస్తువు అయిపోయావు, నాకు ఇప్పుడు అందని ద్రాక్ష పుల్లన అని మనం ఎలాగైతే అంటామో అలా అయిపోయింది అని మిమ్మల్ని అలా పోలుస్తూ ఉన్నారు. నాకు ఇప్పుడు లైఫ్ అనేది చాలా బర్డెన్గా అనిపిస్తుంది. నేను ఇప్పుడు ఒక జీవోత్సవం లాగా లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నాను అంటూ ఉన్నారు. నేను ప్రతి సిచ్యువేషన్ నుంచి వెళ్ళి ఎస్కేప్ అవుతూ ఉన్నాను. ఎవరి దగ్గర కూడా నేను ఎక్కువగా స్పెండ్ చేయట్లేదు. నేను లోన్లీగా ఉంటున్నాను స్టిల్ now అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను ఇలా నిన్ను నీ లైఫ్లో నువ్వు అయితే హ్యాపీగానే ఉంటున్నావు కావచ్చు, కానీ నాకు అర్థం కావటం లేదు. నాకు నీ గురించి నేను సెర్చ్ కూడా చేస్తున్నాను. నాకు ఎవ్వరు కూడా ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇవ్వడం లేదు. నేను చాలా రాక్షస బుద్ధి అనేది ప్రదర్శించాను నీ పట్ల అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నీ జీవితాన్ని నేను ఒంటరి చేశాను అని కూడా అంటూ ఉన్నారు. నాకు ఇప్పుడు అర్థం కావడం లేదు, నేను నిన్ను చూజ్ చేసుకోవాలా, థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవాలా అనేసి తను నాకు లైఫ్ అనేది అర్థం కావట్లేదు అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఎలా అనిపిస్తూ ఉన్నాయంటే ఆల్ డోర్స్ అన్నీ క్లోజ్డ్ అయిపోయినట్టుగా తనకైతే సిచ్యువేషన్స్ అనిపిస్తూ ఉన్నాయి అంటూ ఉన్నారు. లైఫ్ అనేది కూడా చాలా కాంప్లికేటెడ్గా మారిపోయిందని కూడా వారైతే అంటూ ఉన్నారు. నాకు ఎటు చూసినా అంత చీకటిమయమే కనబడుతూ ఉంది అంటూ ఉన్నారు. ఇంకా నాకు ఈ జీవితం ఎలా అనిపిస్తుందంటే లైఫ్లో మొత్తము ఆ మంటల వస్తే ఎలా ఉంటుందో ఆ మంటలను ఆర్పడం ఎవరి తరం కాదు అనేలాగు నీ హృదయంలో నేను కూడా అలాగే చేశాను, నీకు చేసిన దానికి నాకు కూడా అలాగే జరిగిందని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను నిన్ను ఫాలో అయితే అవుతూ ఉన్నాను, బట్ నువ్వు నన్ను పట్టించుకోవడం లేదు అంటూ ఉన్నారు. నువ్వు నా లైఫ్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా గొడవలే పెట్టాను నేను బ్యాడ్ ఎఫైర్స్ వల్ల అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. నేను ట్రావెల్ చేసుకుంటూ చాలా దూరం అయితే ప్రయాణం చేస్తున్నాను, కానీ ఎటు వెళ్తున్నానో నాకే తెలియదు. నువ్వు నన్ను ఫర్గివ్ చేస్తావా, నువ్వు నన్ను క్షమిస్తావా, do you accept me, నువ్వు నన్ను అర్థం చేసుకుంటావా అని మీ యొక్క పర్సన్ అయితే మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. నాకు నీ పైన చాలా ఫ్యాషన్ అనేది ఉంది, కానీ నువ్వు ఇప్పుడు ఎలా మారిపోయావంటే నువ్వు ప్రాక్టికల్గా మారిపోయావు. నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసే కండిషన్స్లో నువ్వు లేవు. నేను చెప్పే సిచ్యువేషన్ ఏదైనా కూడా నువ్వు నమ్మే పొజిషన్లో నువ్వైతే లేవు అని మీ యొక్క పర్సన్ మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారండి. నాకు నీతోటి చాలా ఎంజాయ్ చేయాలని ఉంది, కానీ నిన్ను నీకెప్పుడు కూడా నా లైఫ్లో ఉన్నప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు లైఫ్ మొత్తం ఖాళీ అయిపోయింది, ఏం లేదు మిగిలింది అని వారైతే అంటూ ఉన్నారండి.
మీ లైఫ్లోకి అయితే ఫాస్ట్గా రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. బట్ అందుకు సిచ్యువేషన్స్ నాకు అనుకూలంగా లేవు అని కూడా వారైతే అంటూ ఉన్నారు. తన చుట్టూ చాలా డెవిలిష్ నేచర్, టాక్సిక్ పీపుల్ ఉన్నారని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు మళ్ళీ గతంలో నువ్వు నాకు అందించిన కేర్ అనేది కావాలి, నాకు ఇప్పుడు అదే అందిస్తావా అని కూడా అంటూ ఉన్నారు. నాకు ఇప్పుడు నీ పైన చాలా ప్రేమ అనేది ఉంది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను డబుల్ మాస్క్ వేసుకొని నీ లైఫ్లోకి నటించుకుంటూ యాక్షన్ అయితే చేశాను. నేను చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, అలా చేసుకుంటూ నీ లైఫ్ తోటి చాలా గేమ్స్ అయితే ట్రిక్స్ అనేది ప్లే చేశాను, ఆటలాడాను అని మీ యొక్క పర్సన్ అయితే అనడం అయితే చేస్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. వారైతే ఇలా అంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందో చూద్దామండి. రాశుల వారీగా చూసినట్లయితే మకర రాశి అండి. మకర రాశి, ధనస్సు రాశి, వృషభ రాశి, కన్యా రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. మీకు ఎక్కువగా ఏ ఏంజిల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉన్నాయో చూద్దామండి. మీకు 555 ఏంజిల్స్ నెంబర్ కనిపించినా మీకు అది డివైన్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉన్నట్లు, 111 కనిపించిన డివైన్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నట్లు అండి. 444 కనిపించిన డివైన్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉన్నట్లే, 444 కనిపించినా కూడా మీకు డివైన్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉన్నట్లండి. మీకు ఇది లెటర్ వైజ్, ఇది ఇంకా మీకు లెటర్ వైజ్గా కూడా చూద్దామండి. లెటర్ వైజ్గా చూసినట్లయితే ఏ వస్తాయో చూద్దాం. Why letter అండి, E letter, D letter, I letter, W letter, Q letter, L letter, M letter, U letter, C letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. మీకు ఏంజిల్స్ కార్డ్స్ ద్వారా కూడా చూద్దాం ఏంజిల్స్ ఏం సమాధానం చెప్తారో. మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను.
మీకు ఏంజల్స్ ఇచ్చే సమాధానాలు ఏమిటో చూద్దామండి. బీ యాక్టివ్ అంటూ ఉన్నారు. మీరు చాలా దిగాలుగా ఉంటూ ఉన్నారంట. యాక్టివ్గా ఉండండి. పరిస్థితులు ఎప్పుడు ఇలాగే ఉండవు, చేంజ్ కావడం అనేది జరుగుతుంది. ఈ సెకండ్ అనేది గడిచిపోతే నెక్స్ట్ సెకండ్ అనేది రావడం అనేది జరుగుతుంది. అలాగా థింక్ చేయండి, పాజిటివ్గా ఉండండి, అంత పాజిటివిటీ జరుగుతుంది మీకు. Choose a new direction. మీరు ఏదైనా పని అనుకున్నట్లయితే అది ఆ రూట్లో కాకుంటే వేరొక రూట్లో మీరైతే వెళ్ళండి. మీరు అనుకున్న గమ్యాన్ని రీచ్ అవుతారు, మీరు అనుకున్న వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారండి. Improve your health. Me health పైన మీరు సరిగా కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. మీ యొక్క పర్సన్ కానీ, మీ యొక్క థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ, మీ యొక్క ఫైనాన్షియల్ పరంగా కానీ, వీటన్నింటి యొక్క పైన దృష్టి అనేది పెట్టుకొని మీరు హెల్త్ పైన అయితే ఫోకస్ అనేది పెట్టడం లేదు. మీ హెల్త్ని అయితే పట్టించుకోండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీరు ఏదైనా చేయాలి అనుకుంటే మాత్రం దాన్ని అయితే ఆపివేయండి. మీకు ఇప్పుడు కరెక్ట్ టైం అయితే కాదు అని మీకైతే ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తుంది. అంటే ఇది రైట్ టైమా కాదా, ఇక్కడికి వెళ్ళొచ్చా వద్దా అని కొన్ని క్లారిటీ లేని ప్రశ్నలు అనేటివి ఉంటాయి. వాటిని అలానే ఉంచండి, డిలేనే చేయండి, ముందుకైతే వెళ్ళకండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నాయండి. ఆపర్చునిటీస్, మీకు కూడా చాలా ఆపర్చునిటీస్ అనేటివి వస్తూ ఉన్నాయంట. కానీ మీరు సరిగా వాటిని పట్టించుకోవడం లేదు అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారు. మీ చుట్టూతల మీకు ఎన్ని ఉన్నా కూడా అంటే మీరు దిగాలుగా ఉంటూ ఉన్నారు, యాక్టివ్గా ఉండడం లేదు, ఒకే రూట్లో వెళ్తున్నారు, డైరెక్షన్ అనేది కూడా మార్చుకోవడం లేదు. నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని వ్యూవర్స్ కూడా అంటూ ఉన్నారండి. అది అనేది చేంజ్ చేసుకోండి అని మీకు అది ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉంది. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం మీ యాటిట్యూడ్ అనేది చేంజ్ చేసుకుంటేనే మీ సిచ్యువేషన్స్లో మార్పు వస్తుంది. మీరు మారని అన్ని రోజులు మీ సిచ్యువేషన్స్లో కూడా ఎలాంటి మార్పు అనేది జరగదు. ఫస్ట్ మార్పు అనేది మీ నుండే స్టార్ట్ కావాలి. మీరు చేంజ్ అయినట్లయితే మీకు చాలా అవకాశాలు అనేటివి వస్తాయి. మీ హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ చేసుకోండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారండి. ఇలాంటివి అయితే రావడం అయితే జరిగిందండి. నేను ఎస్ఆర్ నో స్టిక్కర్ కూడా తీస్తాను. మీరు ఏదైనా ఒక కోరిక అయితే కోరుకోండి. మీ కోరిక అనేది నెరవేరుతుందా లేదా అనేది కూడా చూద్దాము. మీకు నచ్చిన కోరిక అయితే కోరుకోండి. వన్ స్టిక్కర్ అయితే తీసేస్తానండి. మీ కోరిక అనేది అయితే నెరవేరుతుందండి. ఎస్ వచ్చింది, ఎస్ అయితే వచ్చింది. మీ కోరిక బలంగా కోరుకోండి, పాజిటివ్గా కోరుకోండి, మీ యొక్క కోరిక నెరవేరుతుంది. ఎస్ అని వచ్చింది. మీకు యూనివర్స్ మీరు కోరిన కోరిక నెరవేరబోతుంది. కాకపోతే దానికి మీరు వెళ్ళే డైరెక్షన్స్, మీ యొక్క హెల్త్ యాక్టివ్గా వండుకుంటూ డల్గా ఉండకుండా ఎక్కడ ముందు స్టెప్ అనేది వేయాలి, ఎక్కడ వెనక స్టెప్ అనేది వేయాలి అని థింక్ చేసి ముందుకైతే వెళ్ళండి.
All the best. మీరు అనుకున్న వర్క్ అయితే నెరవేరుతుందండి. పాజిటివ్ వేలోనే ఉండండి. ఎప్పుడు కూడా లో ఎనర్జీలో ఉండద్దు, హై ఎనర్జీలో ఉండండి. పాజిటివిటీ తోటే ఉండండి. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ కూడా అవుతుందా లేదా కూడా చూద్దామండి. ఆ పెండులం గారిని అయితే అడుగుదాము. మీ యొక్క పర్సన్ తోటి, వ్యూవర్స్కి వారి యొక్క పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది అవుతుందా లేదా, ఆ యూనివర్స్ మీరిచ్చే గైడెన్స్ ఏంటి, వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది అవుతుందా లేదా, మీరిచ్చే సమాధానం ఎస్ చెప్తారా నో చెప్తారా, అవుతుందా లేదా, మీరిచ్చే సమాధానం. చెక్ అగైన్ అని వస్తుందండి. One more time. Universe thank you, universe thank you, divine thank you, angels gratitude gratitude. మీరు ఇచ్చే సమాధానం పాసిబిలిటీ చూపిస్తుందండి. అంటే కంపల్సరీ మీ యొక్క పర్సన్ తోటి మీకు రీయూనియన్ అయ్యే అవకాశం అయితే ఉంది. Be active, improve your health, direction అనేది చేంజ్ చేసుకొని మీ వర్క్ అయితే కంప్లీట్ చేసుకోవడానికి అయితే ప్రయత్నాలు అయితే చేయండి. మీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.